A B N Radhakrishna గారు మొన్న వీకెండ్ కామెడీ బై ఆర్కేని ఒక రకంగా తెలుగుదేశం పార్టీ పాటించాలి, తెలుగుదేశం పార్టీ ఇన్ కేసు అది పాటించకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి అని చెప్పి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని ఆయన ఇంకా కూడా హెచ్చరిస్తూనే ఉన్నాడు. ఓ రకంగా తెలుగుదేశం పార్టీ కోసం ఈయన ఎక్కువ కన్నీళ్లు గారుస్తూ ఉన్నాడు. ఏబిఎన్ లాంటి మీడియా సంస్థ ఓ రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ కోసమే పుట్టింది, తెలుగుదేశం పార్టీని ముందు తీసుకెళ్ళటానికి పుట్టింది. ఇంకా రాధాకృష్ణ గారు స్వయంగా తెలుగుదేశం పార్టీ పడిపోతుంటే ఇంకా ఏడ బాధపడిపోతాడు, రోజు ఇంక బాధపడలేక బాధపడలేకపోతున్నాడు అంటుంది. దీన్ని బట్టి మనం చూస్తే ఏమర్థం అవ్వాలంటే ఆంధ్రప్రదేశ్లో పరిపాలన నీరు గారిపోతుంది, ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చక్కగా చేయట్లేదు, ఆంధ్రప్రదేశ్లో సొంత పార్టీ వాళ్ళకి న్యాయం చేసుకోలేకపోతున్నారు, ప్రజలకు న్యాయం చేసుకోలేకపోతున్నారు. ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారి పార్టీ అనేది రానున్న రోజుల్లో అతిపెద్ద డిజాస్టర్ ఎదుర్కోబోతుందని చెప్పి స్వయంగా ఏబిఎన్ ఛానల్లో ఒక మీడియా డిబేట్లో సారీ ఒక లైవ్ డిబేట్లో ఒక అతను మాట్లాడిన మాటలు ఒకసారి వినండి, ఏమన్నాడు ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
వందకు వంద శాతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, తెలుగుదేశం పార్టీ యొక్క అభిమానుల యొక్క మనోభావాల్ని ఆవిష్కృతం చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలు ఏమైతే ఉన్నాయో, హార్డ్ కోర్ తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసుల్లో ఏమైతే ఉందో దాన్ని యాజ్ it is గా తన ఎడిటోరియల్ ఆర్టికల్లో విశదీకరించడం జరిగింది. అభిమానులు చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో మరొకరికో చెప్పలేరు, రాధాకృష్ణ గారు పబ్లిక్ గా చెప్పగలరు. అది జరిగింది. ఇప్పుడు పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు నూట యాభై ఒకటి, నూట యాభై ఒకటి కాస్త ఐదు వెళ్ళిపోయి పదకొండు వచ్చినాయి వాళ్ళకి. ఇప్పుడు నూట అరవై నాలుగు, నూట అరవై నాలుగు ఇదే లైన్ లో కొనసాగితే నూట అరవై నాలుగులో ఒకటి నాలుగు వెళ్ళిపోయి ఆరు మిగులుతాయి వీళ్ళకి. ఇరవై మూడులో సగం పదకొండు, పదకొండులో మోరల్లే సగం ఆరు
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అనేది తెలుగుదేశం.
అర్థమైంది కదా తెలుగుదేశం పార్టీ కోసం ఎంత బాధపడిపోతున్నాడో రాధాకృష్ణ గారు. తెలుగుదేశం పార్టీ పరిపాలన బాగలేదు అంటే ఈ కూటమి పార్టీ పరిపాలన బాగలేదు, చక్కగా చేయట్లేదు అని చెప్పి స్వయంగా రాధాకృష్ణ గారు చెప్తానే ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం బాగా చేస్తుంది, అదిరిపోతుంది, బెదిరిపోతుంది. సోషల్ మీడియాలో వాళ్ళ విచిత్రమైన ప్రచారం చూస్తుంటే జనాలకి వాళ్ళు ఏమనుకుంటున్నారు, జనాలకు తెలుసు రియాలిటీ. రాధాకృష్ణ గారు మీడియా సంస్థలు ఉన్నారు కాబట్టి ఆయనకి తెలుసు, అందుకే ఆయన ఎక్కువ బాధపడిపోతూ ఉన్నారు. ఆయన హెచ్చరిస్తానే ఉన్నాడు ఇసుక ఇసుక గురించి, మద్యం గురించి హెచ్చరిస్తానే ఉన్నాడు. తర్వాత ఎమ్మెల్యేల అరాచకాలు ఏంటంటే ఒక్కొక్కసారి నాకే బాధేస్తుంది, భయంకరంగా ఉన్నాయి ఐదు అని చెప్పి వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో ఆయన ఆయన చెప్పడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం పేలవంగా ఉంది కంపారిజన్ బిట్వీన్ ఐదు అని చెప్తా ఉంటే అదొకటి. పథకాల అమలు గురించి ముందు దాని మీద చిత్తశుద్ధితో పనిచేయండి, ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి అప్పుడు రాజెవరు అది ఇది అని చెప్పి దాని గురించి ఆయన బాధపడతానే ఉన్నాడు. వీటన్నిటి పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఇంకా కూడా ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు జపం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తిరుగుతూ ఏది జరిగినా కూడా అటు ఇటు ఇటు అటు తిప్పి సోషల్ మీడియాలో హైప్ తెచ్చుకోవటం, ఇవన్నీ చూసే వాళ్ళకి ఎవరికైనా ఎట్లా ఉంటుందంటే చంద్రబాబు నాయుడు గారికి నచ్చిద్దేమో కానీ ప్రజలకు నచ్చదు. జీతాలు ఇంకా కూడా పడలేదని ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు ఇప్పటికే బాధపడతా ఉన్నారు. స్వయంగా టీచర్లు కొంతమంది మాట్లాడుకుంటా ఉన్నారు బహిరంగంగా. ఇదేంటి జగన్మోహన్ రెడ్డి గారు చివరి రెండు మూడు నెలలు లేకపోతే చివరి సంవత్సరం ఇబ్బంది పడ్డాం కొద్దిగా, వీళ్ళేంటి ఎక్కిన ఆరు నెలలకే ఇబ్బంది పెడతా ఉన్నారు. వీళ్ళ పరిపాలన కంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నయం కదా, కరోనా టైంలో అయినా బాగా చేశాడు ఆయన బ్రహ్మాండంగా. వీళ్ళేంటి అసలు ఎటువంటి విపత్కర పరిస్థితులు లేవు, ఆందోళన కలిగించేలాగా వీళ్ళు ఇన్ని అప్పులు చేసే కూడా ఇంకా మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఉద్యోగాలు ఉద్యోగస్తులు రోజు చర్చించుకుంటా ఉన్నారు. కానీ కేసులు లేకపోతే ఇది అది ఇది అని చెప్పి రాజకీయంగానే మీ మీ పయనం పయనిస్తూ ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా ప్రజా సంక్షేమానికి కట్టుబడి ప్రజల కోసం మేము ముందుకొచ్చి ప్రజల కోసం అహర్నిశలు మేము శ్రమిస్తాం అనే విధంగా మీ పార్టీ అయితే, మీ కూటమి ప్రభుత్వం అయితే కనపట్టలేదు. బహుశా రాధాకృష్ణ గారికి రాజకీయ అంబిషన్ తెలుగుదేశం పార్టీ కుప్పకూలిపోతుందని ఏమైనా బాధపడి ఉండొచ్చు, కానీ ప్రజల మనసులో అయితే ఇదే ఉంది. రాధాకృష్ణ గారి మనసులో తెలుగుదేశం పార్టీ అధికారం మంచిగా చేయలేకపోతుందని బాధపడతా ఉన్నాడు, రాజకీయ కోణంలో బాధపడతా ఉన్నాడు, అది నీరు గారిపోతుంది అని. ప్రజా మనసులో ఏముంది, వీళ్ళు ఖచ్చితంగా సరిగ్గా చేయట్లేదు, వీళ్ళు బాగా చేయట్లేదు అని చెప్పి ఇంకా రోజు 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 రోజుకి ఆరు నెలల కింద వ్యతిరేకత వచ్చిందంటే ఖచ్చితంగా అది ఎప్పటిదాకా పెరుగుద్దో మీరు ఆలోచించుకోండి. రేపు ఆయన అన్నట్టు నూట అరవై నాలుగులో నాలుగు పోయి ఒకటి పోయి ఆరు మిగులుద్ది, పదకొండులో సగం ఐదు అన్నారు. ఇంక్లూడింగ్ మేము బ్లేమ్ తీసుకున్నాం. ఆయన అన్నట్టు నూట యాభై ఒకటిలో మేము పదకొండుకి వచ్చాం, మేము బ్లేమ్ తీసుకుంటాం. కానీ రేపు మీరు ఏ బ్లేమ్ తీసుకుంటారో అది కూడా చూడండి.